హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupessh. అసలు అనుకోకుండా శ్రావణ మాసంలో స్వామివారి ప్రసాదం నాకు అందడం నిజంగా ఎంత సంతోషంగా అనిపించిందో. ఫ్యామిలీ ఫ్రెండ్స్ని కలిసినప్పుడు అనుకోకుండా తిరుమలకి వెళ్ళాము ముందు రోజే అని లడ్డూ ప్రసాదం ఇచ్చారనమాట. అసలు ఊహించలేదు ఆ రోజు నాకు ఇది దక్కుతుందని.
అమృతం అంతే.
ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్కి హౌస్ డీప్ క్లీనింగ్, అలాగే fridge డీప్ క్లీనింగ్ అండ్ ఆర్గనైజింగ్ని, ఇంకా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ని, నా రొటీన్ని షేర్ చేయబోతున్నాను. నేను మొదటి శ్రావణ శుక్రవారం అని వ్లాగ్ని షేర్ చేసినప్పుడు చాలామంది అడిగారు, ఏంటి శుక్రవారం రోజున బ్లాక్ శారీ కట్టుకోవచ్చా, పూజ చేసుకోవచ్చా అని. నేను ఎప్పుడు దాదాపు మీరు చూసుంటే కనుక అసలు నా దగ్గర ఉన్న ఒక్క బ్లాక్ శారీ ఇది మాత్రమే. ఈ బ్లాక్ శారీ అంటే నాకు చాలా ఇష్టం. కలంకారీతో వచ్చి ఉంటుంది కదా, అందుకే ఫేవరెట్ ఏమో. ఇంకా ఆ తర్వాత ఈ శారీని వచ్చేసరికి నాగపంచమి వచ్చింది కదా మనకు, ఆ రోజున కట్టుకున్నాను. నాగపంచమి రోజున తులసి పూజను సింపుల్గా నేను ఎలా చేసుకున్నాను ఒక షార్ట్ని కూడా మన వ్యూయర్స్తో షేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే మీ అందరితో పాటు రేపు రెండవ శ్రావణ శుక్రవారం రోజున వేసుకునే ఒక అందమైన కమలం ముగ్గును వేసి చూపిస్తాను. చాలామంది అంటూ ఉంటారు కదా, మాకు ముగ్గులు వేయడం రాదు, చిన్న చిన్న ముగ్గుల్ని షేర్ చేయండి అని. వాళ్ళ కోసం ఎస్పెషల్లీ ఈ ముగ్గుని వేసి చూపిస్తూ ఉన్నాను. అలాగే ఇంటి ముందు అందంగా వేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఆబ్వియస్గా పెద్ద ముగ్గులను వేయాలంటే చాలా టైం తీసుకుంటుంది, అలాగే శ్రమ కూడా ఉంటుంది. మనం చూసుకుంటే శ్రావణ మాసమైనా లేకపోతే కార్తీక మాసమైనా ఈ నెల రోజుల్లో చాలా పండుగలు వస్తూ ఉంటాయి. అలాగే మనకు క్లీనింగ్ వర్క్స్ కూడా ఉంటాయి. వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రతి ఒక్క పని మనం ఎంత సులువుగా చేసుకోగలమో అంత సులువుగా చేసుకోవాల్సిందే. అన్నీ మనకు నచ్చినట్లే ఉండాలంటే కొన్నిసార్లు కుదరదు కదా. చక్కగా మనకున్న సమయాన్ని చక్కగా టైం మేనేజ్మెంట్తో మన పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే కొత్తగా చెప్పాల్సిన పని లేదు. మోస్ట్లీ చూసుకుంటే కనుక రెగ్యులర్ వ్లాగ్స్ అయినా పూజా వీడియోస్ అయినా మనకి ఏ ఫెస్టివల్స్ రాబోతున్నాయి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు ముందుగా వాటిని మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, ఎలా చేసుకుంటే మనకు పనులన్నవి తొందరగా అవుతాయి, వీటన్నిటిని టిప్స్తో సహా మన వ్యూయర్స్కి షేర్ చేస్తానని. శ్రావణ మాసానికి సంబంధించి హౌస్ డీప్ క్లీనింగ్ వ్లాగ్ని మన వ్యూయర్స్తో షేర్ చేసుకున్నప్పుడు ఈ విషయాన్ని చెప్తూ ఉన్నారు కమెంట్స్లో. పండుగలు వస్తూ ఉన్నాయన్నా టెన్షన్ లేదు. ఒకవేళ నా ప్లాన్ చేసుకోకపోయినా సరే మీ వీడియో చూస్తే ఒక క్లారిటీ వస్తుంది, ఈజీగా చేసుకోగలుగుతున్నామని.
ఎస్, ఇది 200% కరెక్ట్. ఎప్పుడైనా సరే ఇన్ని పనుల్ని మేనేజ్ చేయాలంటే ఖచ్చితంగా ప్లానింగ్ అవసరం. ఇప్పుడు నేను చూపించే వర్క్స్ అన్నీ కూడా ప్రతి ఇంట్లో ఉన్నవే, కాకపోతే లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది అంతే. ఇంటిని క్లీన్ చేసుకోవడం కానీ, ఇంటి ముందు ముగ్గును వేసుకోవడం అయినా సరే, లేకపోతే టేస్టీ రెసిపీస్ అయినా, కిడ్స్ థింగ్స్ అయినా సరే, ఇంకా మనం చూసుకుంటే పూజా విషయం అయినా సరే, ఇవన్నీ కూడా మన రొటీన్లో ఉండేవే. రెగ్యులర్గా నా వీడియోస్లో ఈ కంటెంట్ని పోస్ట్ చేస్తున్నా సరే ప్రతి వీడియోని ఇన్ఫర్మేటివ్గా అండ్ కొత్తగా మీకు అందించాలన్నది నేను ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటానన్న విషయాన్ని కూడా మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఇంకా దీని గురించి వీడియోలో మాట్లాడతాను. ఇక్కడైతే ముగ్గురు వేయడం అయింది కదా, చక్కగా నాలుగు వైపులనా కూడా ఇలా బార్డర్స్ వేసాను స్టెన్సిల్స్ని యూజ్ చేసి. ముగ్గు వేయడం ఒక ఎత్తు అయితే చుట్టూతరా కూడా మనం బార్డర్స్ వేస్తూ ఉంటాం కదా, దానికి కూడా టైం ఎక్కువ తీసుకుంటుంది. ఈ స్టెన్సిల్స్ నాకు చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి. ఈరోజైతే లోటస్ బార్డర్ని వేశాను. ముగ్గు అందం అయితే రెట్టింపైందనిపించింది. సింపుల్గా ఎక్కువ కలర్స్తో కాకుండా జస్ట్ 2-3 కలర్స్ని ఇక్కడ ఫిల్ చేస్తూ ఉన్నాను. మధ్యలో పసుపు కుంకుమలాగా చక్కగా ఎల్లో అండ్ రెడ్ కలర్ని యూజ్ చేశాను. ఇలా సింపుల్గా చిన్న ముగ్గును వేసుకున్నాను కదా, ఈరోజు ఎందుకో ఇంకా ముగ్గును అలంకరించాలనిపించింది. నా దగ్గర టెర్రాకోటాలో ఉన్న ఒక చిన్న ఉర్లిని తీసుకొని ఇలా డెకరేట్ చేశాను రోజ్ పెటల్స్ వేసి. మధ్యన ఒక చిన్న దీపాన్ని వెలిగించేసరికి అసలు ఎంత అందంగా అనిపించిందో. మనం చేసే పనిలోనే దైవం ఉంటారంటారు కదా, అది అక్షర సత్యం అని అనిపిస్తుంది. నువ్వు మనసు పెట్టి చెయ్యాలే కానీ ఏ పనినైనా సరే అందంగా మార్చుకోవచ్చు. అది లైఫ్ అయినా సరే నువ్వు ఎంత కష్టపడతావు, ఏ విధంగా కష్టపడుతున్నావు అన్నది మ్యాటర్ అవుతుంది. ఇప్పటి వరకు మీ అందరితో పాటు కొన్ని వందల ముగ్గుల్ని షేర్ చేసుకున్నాను కదా, ఈరోజు ముగ్గు అయితే ఎంత క్యూట్గా చాలా అంటే చాలా ముద్దుగా అనిపించింది. అరౌండ్ 3:30కి లేచిన తర్వాత ఇంటి పని ఇవన్నీ అయ్యేసరికి అరౌండ్ 4:30 అయింది. ఇక పూజను చేసుకొని ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ దోశ అండ్ సాంబార్. బెంగళూరులో అసలు మామూలుగా పడట్లేదు వర్షాలైతే, చాలా చలిగా ఉంటుంది. ఇలాంటి వెదర్కి ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈరోజు క్లీనింగ్ వర్క్స్ కూడా ఉన్నాయి కదా, సో పిల్లలతో పాటు నా బ్రేక్ఫాస్ట్ని కూడా ఫినిష్ చేసుకుంటూ ఉన్నాను. వాళ్ళకి నార్మల్ ప్లెయిన్ దోశ వేశాను. ఇక్కడైతే నేను ఆనియన్ దోశ వేసుకున్నాను. అసలు ఆనియన్ దోశ ఎంతమందికి ఇష్టం తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి.
బంగారు తల్లి good morning.
Good morning.
Good morning బంగారు తల్లి, చిట్టు తల్లి. దా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆ తర్వాత మమ్మ హెయిర్ కోంబింగ్ చేస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలి?
Go School.
Get ready. Tiger లాగా పెయింట్ చేసుకోవాలి కదా, ఫేస్ పెయింటింగ్. Okay come. ఇక్కడ నుంచే కదా కదలకు. ఇది చాలా ఎక్కువ వచ్చేసింది కదా.
ఏం చేస్తున్నారు కనిష్క అని అనుకుంటూ ఉన్నారు కదా. ఈరోజు స్కూల్లో ఇంటర్నేషనల్ టైగర్స్ డే ఉందన్నమాట. సో ఆ సెలబ్రేషన్కి సంబంధించి ఏదో ఒకటి థీమ్ లాగా టైగర్ రిలేటెడ్ అవుట్ఫిట్ అయినా సరే, లేకపోతే ఇలా ఫేస్ పెయింటింగ్ అయినా ఏదో ఒకటి చేసి పంపించమన్నారనమాట. నేనైతే ఇలా black dress and with jeans pair up చేసి ఇక్కడైతే ఫేస్ మీద టైగర్ లాగా పెయింట్ చేస్తూ ఉన్నాను. అండ్ అవుట్లైన్ కొన్ని కొన్ని నేను చేశాను. యాక్చువల్గా లాస్ట్ మినిట్ రష్ ఉంటుంది కదా, అందుకే నేను చేశాను. సో ఫైనల్ టచ్అప్ అయితే నీహా ఇస్తుంది. ఫస్ట్ అయితే కనిష్కకి స్నానం చేయించేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేయించేసాను. సో ఇక ఆ తర్వాత ఫేస్ పెయింటింగ్ చేస్తూ ఉన్నాం. Next day morning face painting చేసుకోవాలనేసరికి నైట్ డే వీళ్ళిద్దరూ కలిసి కావాల్సినవన్నీ, మెయిన్ నేహాకి పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టం కదా, సో కావాల్సిన మెటీరియల్ మొత్తం కూడా పక్కన పెట్టుకుందనమాట. సో అన్నీ రెడీ చేసుకుంది కాబట్టి మార్నింగ్ ఈజీగా అయిపోయింది. పిల్లల్ని మనం ఎలా చూసుకుంటామో కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది అసలు నేహా విషయంలోనైనా కనిష్క విషయంలోనైనా వాళ్ళిద్దరు బాండింగ్ కానీ మ్యూచువల్ అండర్స్టాండింగ్ కానీ చూస్తుంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. కనిష్కకి నేహా ఒక మదర్ లాగా ట్రీట్ చేయడం, చక్కగా అన్నీ కూడా చేసి బాగుండాలి, చక్కగా నువ్వు కూడా ఇలాంటివన్నీ చెయ్యాలి అని తనకి చెప్తూ అసలు ఎంత బాగా అనిపించిందో. నిజంగా వీళ్ళిద్దరిని చూసినప్పుడు అనిపిస్తుంది ఎల్డర్ సిస్టర్ ఒక మదర్ లాగే అని. అండ్ కనిష్క కూడా వాళ్ళ అక్క అంటే చాలా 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 ఇష్టం అనమాట. ఎవరున్నా సరే పక్కన పెట్టి వాళ్ళ అక్కకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంది. ఇక్కడ పెయింటింగ్ విషయానికి వస్తే మౌత్ పార్ట్ కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ ఐస్ మీద, ఐబ్రోస్ మీద ఏంటంటే ఇయర్స్ లాగా ఇస్తున్నాము. జస్ట్ వైట్తో ఫిల్ చేసేసి ఇయర్స్ దగ్గర అండ్ నోస్ దగ్గర పింక్ షేడ్ ఇచ్చి ఇలా హైలైట్ చేసాం అనమాట. ఆల్మోస్ట్ ఫేస్ పెయింటింగ్ కంప్లీట్ అవ్వడానికి 15 to 20 minutes పట్టింది. క్రియేటివ్ వర్క్కి ఎటు కాదన్నా సరే టైం ఎక్కువ తీసుకుంటుంది, చాలా పేషెన్స్ ఉండాలి ఇందులో. అండ్ ఇది కనిష్కకి నేహాకి ఉండడం నిజంగా హ్యాపీగా అనిపిస్తుంది. And here is the final output. మా లిటిల్ కప్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఇక ఆ తర్వాత లంచ్ బాక్స్ అవి ప్యాక్ చేసేసి ఫ్రూట్స్ అయితే ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ పెట్టాను. కనిష్క ఒకటే వెళ్ళింది, నేహా అయితే ఇంట్లో ఉందన్నమాట. వాళ్ళ స్కూల్లో స్పోర్ట్స్ ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి, అందుకే లాంగ్ హాలిడేస్ వచ్చాయన్నమాట. సో ఇంట్లో ఉంది కదా, ఏదో ఒకటి తన దగ్గర చేయించడం కానీ చదివించడం కానీ ఏదో ఒకటి యాక్టివిటీ అయినా చేయించడం. ఈరోజైతే నేను నేహా ఇద్దరం కలిసి ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్ చేద్దాం అనుకున్నాము.
హౌస్ డీప్ క్లీనింగ్ ఎంత కష్టమో Fridge డీప్ క్లీనింగ్ కూడా అంతే టఫ్ టాస్క్ అని చెప్పచ్చు. అయితే మనం కొంచెం ప్లాన్డ్గా చేసుకుంటే కనుక సెగ్రిగేట్ చేసుకొని ఈజీగా ఈ వర్క్ని ఫినిష్ చేసుకోవచ్చు. స్టెప్ బై స్టెప్ నేను Fridge డీప్ క్లీనింగ్ని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ మనం చేయాల్సింది లోపల ఉన్న వస్తువులన్నింటినీ తీసి బయటకు పెట్టేసేయడం. ఇక ఆ తర్వాత మనం యూజ్ చేయకుండా చాలా రోజుల నుంచి అవి అలానే ఉండిపోతాయి కదా, వాటన్నిటిని ఇంకా యూజ్ అవ్వవు అనుకున్న వాటిని చక్కగా డిస్కార్డ్ చేయడం బెటర్. ఇక్కడ చూస్తున్నారు కదా, బాస్కెట్లో కవర్స్లో పెడతాం కదా, అవి ఓపెన్లో ఉండేసరికి ఫ్లెక్స్ సీడ్స్ మొత్తం ఇలా అయిపోయాయి. సో వీటన్నిటిని తీసి డ్రై చేసుకుంటూ ఉన్నాను. అండ్ బాస్కెట్స్ కానీ మనం ఫ్రూట్స్కి యూజ్ చేసేదైనా లేకపోతే వెజిటేబుల్స్ అయినా ఈ పర్టికులర్ ఏరియాలో మనకు డస్ట్ అన్నది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడైతే బాస్కెట్స్ అండ్ ర్యాక్స్ని మొత్తాన్ని కూడా వాష్రూమ్కి తీసుకొచ్చి అక్కడే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మనకు సింక్ ఏరియాలో అవ్వదు కదా కిచెన్లో. సో ఇక్కడైతే సోప్ పెట్టి అన్నిటినీ ఒక సాఫ్ట్ స్క్రబ్బర్తో అన్నిటినీ వాష్ చేసి డ్రై చేసుకోవడానికి ఇక్కడ బాల్కనీలో స్పేస్ ఉంది కనుక చక్కగా అన్నింటినీ ఇలా పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చాలా చలిగా వర్షాలు కూడా పడుతున్నాయని చెప్పాను కదా, నా అదృష్టం ఏంటో ఈరోజైతే కొంచెం ఎండ వచ్చిందనమాట. అయితే ఈ పనులన్నీ చేసుకోవడానికి కొంచెం ఎండ ఉంటేనే బాగుంటుంది కదా డీప్ క్లీనింగ్ వర్క్స్ అనేసరికి. మనం ఇలా వాష్ చేసినవి డ్రై అవ్వాలన్నా సరే, లేకపోతే బెడ్షీట్స్ అయినా కర్టన్స్ అయినా వేటికైనా సరే ఎండ అవసరం. క్లౌడీ వెదర్కి లేజినెస్ దానంతటికి అదే వచ్చేస్తుంది చెప్పాలంటే. అదే ఎండ ఉందనుకోండి చక్కగా మనం యాక్టివ్గా వర్క్ చేసుకోగలం. వీటిని వాష్ చేసిన తర్వాత ఒక టబ్లో పెట్టేసుకొని ఇక్కడికి తీసుకొచ్చాను కదా, మనకి ఎక్కడ కూడా మన డ్రెస్ అంతా తడైపోవడం కానీ లేకపోతే ఇల్లంతా వాటర్ అవ్వడం కానీ ఇలాంటివి ఉండవు అనమాట. చాలా నీట్ అండ్ క్లీన్గా మనం వర్క్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ క్లీన్ చేస్తూ ఉంటే గుర్తొచ్చింది, ఈ డీప్ క్లీనింగ్ వర్క్స్ అంటేనే టైం ఎక్కువ తీసుకుంటుంది, పేషెన్స్తో చక్కగా చేసుకోవాల్సి ఉంటుంది అండ్ శ్రమ కూడా ఉంటుంది, టైర్డ్ అయిపోతూ ఉంటాము. అయితే వెంట వెంటనే ఈ శ్రావణ మాసం అని మన వ్యూవర్స్ కూడా హెల్ప్ అవ్వాలనే ఉద్దేశంతో మీరు చాలామంది అడుగుతూ ఉంటారు కదా, మాకు మీ వీడియోస్ చూస్తుంటే మోటివేషన్తో మేము కూడా చేసుకుంటూ ఉన్నాము, లేజీగా ఉన్నా అప్పటికప్పుడు లేచి పని చేసుకోవాలనిపిస్తుంది అని. సో అందుకే అప్డేటెడ్గా మీ అందరితో పాటు ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకుంటూ ఉన్నాను. సో ఈ వర్క్స్ అన్నింటినీ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ ఎడిటింగ్ చేసి వీడియోస్కి వాయిస్ ఇచ్చి వీటన్నిటిని పర్ఫెక్ట్గా ప్రజెంటేషన్తో మీ ముందుంచడం ఎంత పెద్ద టాస్క్ ఒకసారి ఆలోచించండి. బెస్ట్ కంటెంట్ కావాలి సంధ్య గారు అంటూ ఉంటారు కదా, అయితే మీ వైపు నుంచి సపోర్ట్ కూడా ఉండాలి. ఆ లవ్ ఎప్పుడైతే ఉంటుందో ఖచ్చితంగా వీడియో నచ్చింది ఉపయోగపడింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే ఇంకొక విషయం, మనకు కమెంట్స్లో లెఫ్ట్ సైడ్కి స్వైప్ చేస్తే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. సో దాని మీద క్లిక్ చేస్తే మన ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది. మీ వైపు నుంచి ఈ చిన్న హెల్ప్ చేస్తారనుకుంటూ ఉన్నాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, బంగారు తల్లి కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంది. ఒకవైపున కన్వర్టబుల్ ఫ్రీజర్ ఉంటుంది కదా, ఆ సెక్షన్ మొత్తం కూడా నేహా డస్టింగ్ మొత్తం చేసేసింది అనమాట. అమ్మ నేను ఒకవైపు చేస్తాను, నువ్వు ఒకవైపు చేసుకో అని చెప్తూ ఉంది. సో చిన్న చిన్న చేతులతో పనులు చేస్తూ ఉంటే బాగా అనిపిస్తుంది. అండ్ తను చేసే విధానం కూడా, ఆ పర్ఫెక్షన్ కూడా నాకు భలే నచ్చింది. అసలు ఎక్కడి నుంచి నేర్చుకునింది, అసలు ఇంట్లో ఎప్పుడూ చేయించను వీళ్ళ దగ్గర. సో ఇలా చేస్తూ ఉంటే ఒకవైపున హ్యాపీగా కూడా అనిపించింది. ఇవన్నీ కూడా లైఫ్ స్కిల్స్. పిల్లలు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి మనం ఏం చెప్తాము, మనమే చేసేద్దాంలే అని ముందుగా వాళ్ళకంటే ముందు మనం చేసేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ని కానీ ఆర్గనైజ్ చేయడం, చిన్న చిన్న ఏరియాస్ని క్లీన్ చేయడం, ఇలాంటివి కూడా పిల్లల దగ్గర చేయించాలి, అలాగే మనం నేర్పించాలి. పిల్లలకి అతిగారావం చూపించి మనం పెంచితే కనుక ఖచ్చితంగా లాంగ్ టర్మ్లో అది మనకు అంత మంచిది కాదు. ఫ్యూచర్లో కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎవరి మీద డిపెండ్ కాకుండా వేరే వాళ్ళు వచ్చి చేస్తారని అనుకోకుండా చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకునే విధంగా వాళ్ళని ట్రైన్ చేయాలి. ఇలాంటి డీప్ క్లీనింగ్ వర్క్స్ ఎప్పుడూ చేయించలేదని చెప్పాను కదా, కాకపోతే వాళ్ళ థింగ్స్ని ఆర్గనైజ్డ్గా ఉంచుకోవడం కానీ, హాల్ని, లివింగ్ రూమ్ని, సోఫాలో ఏమేం వస్తువులు ఉన్నాయో వాటన్నిటిని తీసి పెట్టడం కానీ, ఇలాంటివన్నీ కూడా బిఫోర్ నైటే చేయిస్తూ ఉంటాను. సో ఈ ప్రాక్టీస్ వాళ్ళకి నేర్పించడం వల్ల కూడా చాలా బెనిఫిట్ అయిందనే చెప్పాలి. పెద్దయ్యాక వాళ్ళే చేసుకుంటారులే, నేర్చుకుంటారులే అని చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అది ఎలా కుదురుతుంది? అండ్ ఇలా చేయించడానికి ఇంకొక మెయిన్ రీజన్ కూడా ఉంది. ఒకవైపున చూసుకుంటే నా వర్క్సే క్లీనింగ్ వర్క్స్ కానీ, లేకపోతే ఇంటి బయట ముగ్గులు వేయడం కానీ, ఇంకొక వైపున వంట అయినా సరే, వీటన్నింటినీ వీడియో వర్క్ అయినా సరే అన్నింటినీ మేనేజ్ చేయడం, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలంటే మనమే చేసేసేయాలన్న థాట్లో ఉంటాం కదా. ఇలాంటివి మానుకొని ఒక టీం వర్క్తో ప్రతి ఒక్కరికి వర్క్స్ని సెగ్రిగేట్ చేసి అలకేట్ చేసుకుంటే కనుక మన వర్క్ కూడా ఈజీ అవుతుంది. పిల్లల్లో కూడా ఒక థాట్ ఉండిపోతుంది, అమ్మ చేస్తుందిలే, అమ్మ ఉంది కదా, అన్నీ చూసుకుంటుందిలే అన్న గ్రాంటెడ్గా తీసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో వాళ్ళకు కూడా రెస్పాన్సిబిలిటీ తెలియాలి, అలాగే ఏ పనిలో ఎంత కష్టం ఉందని తెలియాలంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర చేయించాల్సిందే. అంటే ఇప్పుడు నేను చెప్పిన విషయాలు కొంతమంది కనెక్ట్ అవ్వచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. కాకపోతే ఎవరి పేరెంటింగ్ స్టైల్ వాళ్ళకు ఉంటుంది కదా. ఇక్కడ నేను ఎవరిని కూడా ఫోర్స్ఫుల్గా పిల్లల్ని ఇలాగే పెంచాలని చెప్పట్లేదు, జస్ట్ నా ఒపీనియన్స్ని షేర్ చేసుకున్నాను. ఒక ఫ్యామిలీలో కిడ్స్ మైండ్ సెట్ అయినా వాళ్ళ పేరెంట్స్ మైండ్ సెట్ అయినా ఒక రకంగా ఉంటుంది, అదే వేరే వాళ్ళకి డిఫర్ అవుతూ ఉంటుంది. ఎవరికి ఏది మంచిదనిపిస్తే దాన్ని ఫాలో అవడమే. దీనికి సంబంధించి ఒక క్రూషియల్ పాయింట్ చెప్పాలంటే, మనం ఏదైనా సరే పిల్లల దగ్గర నుంచి, అది చదువైనా ఇలాంటి చిన్న చిన్న వర్క్స్నైనా సరే ఫోర్స్ఫుల్గా కాకుండా ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసి నేర్పించాల్సి ఉంటుంది. వాళ్ళు ఏ పనినైనా ఇష్టంగా చేయగలుగుతారు అప్పుడే.
సో ఫస్ట్ అయితే ఉన్న డస్ట్ అంతా క్లియర్ చేసేసి ఆ తర్వాత కొద్దిగా వాటర్ తీసుకొని ఒక 2 కప్స్ వరకు అందులో వెనిగర్ని యాడ్ చేసి ఇక్కడ ఫ్రిడ్జ్ని మొత్తం కూడా అన్ని ర్యాక్స్ని వెట్ క్లాత్తో క్లీన్ చేసిన తర్వాత డ్రై క్లాత్తో కూడా వైప్ చేసేసుకోవాలి. సో that మనకేంటంటే మరకలు అవి ఉండిపోకుండా చక్కగా ఫ్రిడ్జ్ మొత్తం కూడా స్ట్రీక్ షైన్తో ఉంటుంది. బాస్కెట్స్ కూడా అంతే, మనకు స్ట్రెయిన్స్ లేకుండా నీట్గా ఉండాలంటే ఖచ్చితంగా వాష్ చేసిన తర్వాత ఒక డ్రై క్లాత్తో వైప్ చేసేసుకుంటే త్వరగా డ్రై అవుతుంది, అలాగే మన పని కూడా తొందరగా అయిపోతుంది. బాస్కెట్స్ అండ్ ర్యాక్స్ని మొత్తాన్ని కూడా ఫిట్ చేసేసుకొని ఇక మిగిలినవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉన్నాము. అయితే కనీహాకి ఏంటంటే కేక్ సంబంధించినవైనా సరే ఇట్లా సాసెస్ ఇలాంటివి ఉంటాయి కదా, వీటిని సర్దడం అంటే చాలా ఇష్టం. సో వాటిని ఇక్కడ ఆర్గనైజ్ చేస్తూ ఉంది. ఇందాక పనులు చేసే విషయం గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా, ఇంట్లో ఒకవేళ అది ఇంట్లో ఆడపిల్ల అయినా సరే ఇంకెవరైనా సరే లేకపోతే వేరే వాళ్ళ ఇంటి కోడలుగా వెళ్ళినా సరే ఆ ఇంట్లో కష్టపడే తత్వం ఒక్కరికి ఉందనుకోండి, తనే చేస్తూ ఉంటుంది, ఇంకా అన్ని పనులు తన మీదే వదిలేస్తారు, చేసుకుంటుందిలే చేస్తుందిలే అని. ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ రెస్పాన్సిబుల్గా ఉంటే ఆ ఇల్లు చాలా హ్యాపీగా అండ్ రిలేషన్స్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. అందుకే చెప్పాను గ్రాంటెడ్గా తీసుకుంటారు, అందుకే ఈ జాగ్రత్త తీసుకోవాలని చెప్పాను కదా, ఇక్కడ హెల్ప్ అవుతుంది మనకు. గ్రాంటెడ్గా తీసుకున్న దానికి ఇంట్లో అందరం కలిసిమెలిసి చేసుకోవాలన్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చేసిన పనికి ఓ గుర్తింపు లేకపోయినా పర్లేదు, కాకపోతే ఆ చిన్న అప్రిసియేషన్ ఉంటుంది కదా, అది చాలు అంత కష్టాన్నంతా మర్చిపోవడానికి. డీప్ క్లీనింగ్ అయిన తర్వాత ఆర్గనైజ్ కూడా చేసేసి ఇక ఫ్రిడ్జ్ వర్క్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక మిగిలిన రూమ్స్ అన్నిటిని రీసెంట్గా పోస్ట్ చేసిన హౌస్ డీప్ క్లీనింగ్ బ్లాగ్లోనే మినిమలిస్టిక్గా బెడ్రూమ్ని ఎలా మేకోవర్ చేసుకోవచ్చో షేర్ చేశాను. చాలామంది బాగుంది సంధ్య అని చెప్పారు. సో అయితే వైట్ బెడ్షీట్ కదా, అసలు ఎక్కువ రోజులు ఉంచి మనం మెయింటైన్ చేయలేము. సో దీన్ని అయితే చేంజ్ చేసేసాను. అసలు యాక్చువల్గా కిడ్స్ ఉంటే కొంచెం టఫే మెయింటైన్ చేయడం. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే మనం రెగ్యులర్ బెడ్షీట్స్ లాగా లేకపోతే కర్టన్స్ లాగా వైట్ బెడ్షీట్స్ని ఎక్కువ రోజులు మెయింటైన్ చేయలేము. అందుకే ఒక 3 to 4 days ఉంచి తీసేయడం బెటర్. ఎలాగో ఇలాంటివి మనం రెగ్యులర్గా కాకుండా ఓన్లీ ఫెస్టివల్స్ టైంలో యూస్ చేసుకుంటాం కనుక ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. అండ్ ఆ షైన్ కొత్తదనం కూడా అలాగే ఉంటుంది. ఫ్రిడ్జ్ని అవుటర్ సర్ఫేస్ కూడా మొత్తాన్ని వైప్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ని డెకరేట్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా ఒక్కొక్క ప్లేస్ని విజిట్ చేస్తుంటాం కదా, అక్కడి నుంచి తీసుకొచ్చినవి. దుబాయ్కి వెళ్ళినప్పుడు కూడా పర్చేస్ చేసాం కానీ అక్కడే మర్చిపోయాము. ఈవెన్ సోఫా కవర్స్ కూడా రెగ్యులర్గా యూస్ చేసే వాటిని మళ్ళీ చేంజ్ చేసేసుకున్నాను. ఫెస్టివల్స్ టైంలో యూస్ చేయడానికి ఒక సెట్ని అండ్ మనం రెగ్యులర్గా యూస్ చేసుకుంటాం కదా దానికి సపరేట్గా ఒక సెట్ని పెట్టేసుకుంటాను. పండుగలకు ముందుగా డీప్ క్లీనింగ్ చేసేసామా అమ్మయ్య మన పని అయిపోయిందా అంటే అస్సలు ఉండదు. ఎవ్రీ 3 days once అయితే ఖచ్చితంగా డస్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది హౌస్ని నీట్గా మెయింటైన్ చేయాలనుకుంటే.
మార్నింగ్ ఎర్లీగా ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్తో స్టార్ట్ చేసి లివింగ్ రూమ్ అండ్ బెడ్రూమ్స్ని కూడా డస్టింగ్ చేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఇక ఫైనల్గా కిచెన్లోకి కొన్ని సిరామిక్స్ అండ్ గ్లాస్వేర్ ఉంటాయి కదా, వీటన్నిటిని సపరేట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఎప్పటికప్పుడు డస్టింగ్ చేసిన క్లాత్స్ అన్నిటిని వాష్ చేసేసుకొని డ్రై చేసేసుకున్నాను. పండుగలు వస్తున్నాయంటే అప్పటికప్పుడు చేయాలంటే కుదరదు కదా, ఇలాంటివన్నీ కొంచెం ప్లాన్డ్గా బిఫోరే చేసుకుంటే గనక టెన్షన్ లేకుండా పూజకు కావాల్సిన వాటిని సమకూర్చుకోవడానికి, అలాగే పూజలో ఎక్కువ సమయాన్ని మనం గడపడానికి ఇవన్నీ కూడా హెల్ప్ అవుతాయి. ఆల్మోస్ట్ లంచ్ ప్రిపరేషన్ కూడా అయిపోయింది. ఈలోపు కనిష్క కూడా వచ్చేసింది. అండ్ ఈరోజు డీప్ క్లీనింగ్ చేసామని చెప్పేసరికి వెంటనే యాంగ్జైటీతో ఓపెన్ చేసి చూస్తూ ఉందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడం నేహాకే కాదు కనిష్క కూడా చాలా ఇంట్రెస్ట్. అసలు క్లీనింగ్ అంటే ముందుంటుంది కనిష్క అయితే. అక్క నేను ఇద్దరం కలిసి క్లీనింగ్ చేసామనేసరికి బొంగమూతి పెట్టేసింది అనమాట. నేను ఉన్నప్పుడు చేస్తాను కదా, నాకు కూడా ఇష్టం కదా అని అలా ఫన్నీగా కన్వర్జేషన్ అనమాట ఇక్కడ. ఇక ఆ తర్వాత ఇక్కడ రెసిపీ విషయానికి వస్తే ఈరోజైతే ఉలవలు ఉంటాయి కదా, హార్స్ గ్రామ్, ఇవి మొలకలు వచ్చినవి స్ప్రౌట్స్ని తీసుకొని చక్కగా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఉలవలు ఎంత మంచిదో హెల్త్కి అందరికీ తెలిసిందే. హెల్దీ వే అన్నానని కష్టం ఏమీ ఉండదన్నమాట, చాలా ఈజీ అండ్ క్విక్గా అయిపోతుంది ఈ రెసిపీ అయితే. మెయిన్గా మనం పనుల్లో ఉంటే ఫుడ్ మీద అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేము, కుక్ చేయడానికి కూడా టైం ఉండదు కదా. బట్ కొంచెం టైం తీసుకొని ఈజీగా ప్రిపేర్ చేసుకోగలదు. సో ఇందాక చూసారు కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, ఆ తర్వాత వెల్లుల్లి, వీటన్నిటిని కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. వీటన్నిటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఎలాగో స్ప్రౌటెడే కదా, సో మనం డైరెక్ట్గా కుక్కర్ పెట్టేసుకోవచ్చు. ఆనియన్స్ అవి గ్రైండ్ చేసుకున్నాం కదా, అందులోనే మనం కొన్ని క్యాష్యూస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కర్రీ కొంచెం థిక్గా అండ్ క్రీమీగా ఉంటుంది. ఈలోపు కాఫీ తాగాను. సో కర్రీ ప్రిపేర్ చేసుకుంటూ ఒకవైపున రిలాక్స్ అవుతూ, ఇంకొక వైపున ఇడ్లీ అండ్ దోశకు కూడా ఇక్కడ బియ్యం నానబెట్టేశాను. సో వీటిని కూడా గ్రైండర్ వేయాలి. ఇలా ముందుగా ఈ పనులు ఉన్నాయనుకుంటే కనుక మనం సోక్ చేయాల్సిన ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, మార్నింగ్ లేచినప్పుడు ఎర్లీగా సోక్ చేసేసుకుంటే ఒకదాని తర్వాత ఒకటి మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఉలవల కర్రీలోకి ఈరోజైతే చపాతీ చేస్తూ ఉన్నాను. అండ్ నైట్కి వచ్చేసరికి రైస్లోకి తీసుకున్నాం. రెండింటికి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే కొంచెం రైస్లోకే టేస్ట్ ఎన్హాన్స్ అయిందని చెప్పచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో స్ప్రౌట్స్ని మనం దేన్నైనా వేసుకోవచ్చు. ఇంకా ముడిశనగలు ఉంటాయి కదా, బ్లాక్ చనా, వాటిని కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. Healthy at the same time tasty and సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. ఒకసారి రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటన్నది కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం అరౌండ్ 5:30 అవుతుంది. అండ్ హాల్ మొత్తం కూడా సెట్ చేసేసుకున్నాను, కార్పెట్ కూడా వేసి. ఇప్పుడైతే ఇక్కడ సెంటర్ టేబుల్ లాగా చిన్నది ఉంది కదా, సో దీంట్లో అయితే ఒక క్యాండిల్ని వెలిగించుకుంటూ ఉన్నాను. ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందన్నమాట. చక్కగా కొద్దిసేపు ఎక్కువ మనం లివింగ్ రూమ్లోనే టైం స్పెండ్ చేస్తాం కదా, చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి.
ఇంట్లో ఉంటే చిరాగ్గా ఉంటుంది, ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది, లేకపోతే ఏదో ఒకటి కొనుక్కోవాలనిపిస్తుంది, ఏదో ఒకటి చూడాలనిపిస్తుంది వెళ్ళి అని ఒక మైండ్ సెట్లో ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న రొటీన్ని సెట్ చేసుకొని చక్కగా ఇంట్లోనే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని చక్కగా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయొచ్చు. స్మైల్ కానీ హ్యాపీనెస్ కానీ ఇవన్నీ ఫ్రీ కదా, ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత now it's study time. ఇద్దరిని కూర్చోబెట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను. నేహాకి కనిష్కాకి ఇద్దరికి కూడా ఇక తప్పదు, మనం కూర్చొని చదవాలి అని కాకుండా ఇంట్రెస్ట్గా వాళ్ళకి వాళ్ళు వచ్చి కూర్చొని చెప్పంగానే స్కూల్ హోంవర్క్స్ ఫినిష్ చేయడం కానీ చదువుకోవడం కానీ ఇలాంటివన్నీ ఇష్టంగా చేసుకుంటారు. కొన్ని ఏంటంటే స్కెడ్యూల్గా ప్లే టైం కానీ లేకపోతే స్టడీ టైం కానీ లేకపోతే ఇంకా స్నాక్స్ అయినా ఇవేవైనా మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తే కనుక దానికి వాళ్ళ ఆ రొటీన్కి కూడా అలవాటు పడిపోతారు.
Bug. J G J U G jug.
J
H U G hug. M U G mug. R U G rug. B U N bun. E
bun. Very good. మమ్మ.
Mama. M
ప్రాపర్గా 2 లైన్స్ మధ్యలోనే రాయాలి. Okay, in between those lines only you should write. Okay, గమ్మ.
Gum.
గ గమ్మ. ఎలా చెప్పింది మమ్మ? ఫస్ట్ ఓ లాగా రాయ్. ఓ yeah, G gum gum.
Gum.
Yeah yeah correct.
So చూసారు కదా హోల్ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? బెనిఫిషియల్గా ఉందా? ఇది మనకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupessh.